कंस पर धो मलिच्छ वंश पर शेर शिवराज है।
జై శ్రీరామ్. 2025 సంవత్సరాలకు ముందు క్రైస్తవం అనేది లేదు. క్రీస్తు పుట్టుక తర్వాత అది వారి శిష్యులందరూ కలిసి దాన్ని వ్యాప్తి చేశారు. అలాగే 610వ సంవత్సరంలో మహమ్మద్ ప్రవక్త యొక్క 40వ సంవత్సరం వరకు ఇస్లాం లేదు. 610లోనే ఇస్లాం మతం మొదలైంది. ఈ రెండు మతాలు రాకముందు ప్రపంచంలో ఏ మతము ఉండేది కాదు. అంటే హిందూ మతం ఒక్కటే ఉంది అని దీని అర్థం. ఇస్లాము, క్రైస్తవ మతాల వ్యాప్తి గురించి తెలుసుకోవడం ఇప్పుడు ప్రతి ఒక్క హిందూ బాధ్యత. ఒకప్పుడు ప్రపంచం మొత్తం వ్యాపించి ఉన్న హిందూ మతం అధికారిక మతంగా ఉన్న ఏకైక దేశం నేపాల్. ఇప్పుడు అది కూడా లౌకిక దేశంగా మారిపోయింది. అంటే ఇప్పుడు ప్రపంచంలో ఒక్క హిందూ దేశం కూడా లేదు. భారతదేశం హిందూ దేశం కాదు, ఇది లౌకిక దేశం. ప్రపంచంలో దాదాపు 50కి పైగా ఇస్లామిక్ దేశాలు, 60కి పైగా క్రైస్తవ దేశాలు ఉన్నాయి. ఈ దేశాలు తమ మతం వారిని కాపాడటం కోసం, తమ మత వ్యాప్తి చేయడం కోసం నిరంతరము సహాయం చేస్తూ ఉంటాయి. భారత్లో ఉన్న ముస్లిము, క్రైస్తవులకు ఆయా దేశాల నుండి ఆర్థిక, రాజకీయ, పాలనాపరమైన సహాయము నిరంతరము అందుతూనే ఉంటుంది. అందుకే భారత్లో ఆ రెండు మతాలు స్వేచ్ఛతో, అధికారంతో, నిర్భయంగా, ఆనందంగా ఉన్నాయి. ఫలితంగా హిందువులు మూడవ జాతి పౌరులుగా మారిపోయారు. స్వతంత్రం రాకముందు భారత్లో భాగాలైన అనేక దేశాలను బ్రిటిష్ వాళ్ళు భారత్ నుండి వేరు చేశారు. Burma, Bhutan, Tibet, Malaysia, Singapore, Thailand, Nepal ఇలా సుమారు 16 దేశాలను భారత్ నుండి ముక్కలు చేసేశారు. అంతకుముందు ఉన్నటువంటి భారతదేశాన్ని అఖండ భారత్ అని పిలిచేవారు. 1947లో పాకిస్తాన్ని విడగొట్టి చివరిగా భారతదేశాన్ని విభజించి స్వాతంత్రం ఇచ్చారు. అదే సమయంలో భారతదేశంతో పాటు అనేక దేశాలకు కూడా స్వాతంత్రం వచ్చింది. ఆ దేశాలలో ఒకప్పుడు స్వాతంత్ర సమరయోధులుగా కమ్యూనిస్టులచే రాయబడ్డ గాంధీ, నెహ్రూలు కానీ, ఆయా కుటుంబాలు కానీ, ఆస్తుల్ని ప్రాణాలను త్యాగం చేసిన నిజమైన దేశభక్తులు కానీ ఎవ్వరూ లేరు. మరి అయితే వాళ్ళందరికీ స్వాతంత్రం ఎలా వచ్చింది అంటే అది రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జరిగిన అంతర్జాతీయ ఒప్పందాల ఫలితం. అలా స్వాతంత్రం పొందిన దేశాలనే కామన్వెల్త్ దేశాలు అని అంటారు. ఈ పేరుతో క్రీడలు కూడా నిర్వహిస్తారు. అది మనకందరికీ తెలిసిన విషయం. స్వతంత్ర భారత్కి ప్రధానిగా ఎవరుండాలి అని జరిపిన అభిప్రాయ సేకరణలో సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ, సీతారామయ్య గారు వంటి 5 మందిలో అత్యధిక ఓట్లు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి రాగా నెహ్రూ పేరును ఒక్కరు కూడా ప్రస్తావించలేదు. కానీ నెహ్రూ ప్రధాని ఎలా అయ్యాడు అంటే కారణం గాంధీ యొక్క ఏడుపు ముఖం చూడలేక ఒక్కొక్కరుగా తమ ఓట్లు నెహ్రూకు బదిలీ చేయగా దాని ఫలితంగా నెహ్రూ ప్రధాని అభ్యర్థిగా నామినేట్ చేయబడ్డాడు. ఎన్నికల్లో ఓడిన రాజ్యసభకో శాసనసభకో నామినేట్ చేయబడతారే ఆ విధంగా అన్నమాట. అట్లాగా వీళ్ళు ప్రజల చేత తిరస్కరింపబడిన పార్టీచే ఎన్నుకబడ్డ వాళ్ళ మాట. స్వతంత్ర విభజన సమయంలో రేడియో, ఫోన్, టీవీ లాంటివి లేకపోవడం వల్ల చాలామంది హిందువులు తాము ఏ దేశంలో ఉన్నామో కూడా తెలియని స్థితిలో ఇస్లామిక్ దేశంగా పాకిస్తాను, ప్రజాస్వామిక గణతంత్ర రాజ్యంగా ఏర్పడ్డాయి భారత్. ఆ సమయంలో పాకిస్తాన్ భూభాగంలో ఉన్న హిందువులు 6 లక్షల మందికి పైగా క్రూరంగా చంపబడ్డారు. ఇది ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు ఎవరు చేశారని చెప్పేసి. ఆ మారణకాండను తప్పించుకునే క్రమంలో ఆస్తులు, ఇళ్ళు, భూములు, డబ్బు వదిలి లక్షల మంది భారతదేశం వైపు వస్తూ క్రూరంగా చంపబడి రైళ్లలో శవాలుగా భారత్కు చేరాయి. ఈ మారణకాండపై గాంధీ కానీ నెహ్రూ కానీ విచారం వ్యక్తం చేసినట్లు, ప్రాణాలతో వచ్చిన వారికి సహాయం చేసినట్లు కానీ మనకి చరిత్రలో ఎక్కడా కూడా కనబడదు. ఆ సమయంలో ఢిల్లీలో విపరీతమైన చలిలో తలదాచుకోవడానికి కొందరు హిందువులు మసీదులోకి పోవడానికి ప్రయత్నించగా అవి అపవిత్రం అవుతాయంటూ గాంధీ గారు ఆపేసినట్లు కొందరు చెప్తారు. ఆ చలికి తట్టుకోలేక చాలామంది పిల్లలు, వృద్ధులు కూడా చనిపోయారు. విభజనలో పాకిస్తాన్ ముస్లిం దేశం అయినప్పుడు భారత హిందూ దేశంగా గాంధీ నెహ్రూలు ఎందుకు ప్రకటించలేదు అనే ప్రశ్న కొందరికి చెప్పే సమాధానం, ఆ సమయంలో భారత్లో ఉన్నటువంటి ముస్లింలను పాకిస్తాన్ పంపి అక్కడ ఉన్న హిందువులను భారత్కు రప్పించాలి అన్న ప్రతిపాదనని గాంధీ నెహ్రూలు తీవ్రంగా వ్యతిరేకించి ఎక్కడ వారు అక్కడే ఉండాలని పట్టుబట్టడంతో భారతదేశంలో ఉన్న వాళ్ళు ఇక్కడే స్థిరపడిపోయారు. అందుకే భారత్ని హిందూ దేశంగా ప్రకటించక తర్వాత కాలంలో లౌకిక దేశంగా ఇందిరాగాంధీ హయాంలో మార్చారు. 1947లో 16% ఉన్నటువంటి హిందువులు 1% చేరుకోగా ఈ 15%లో అత్యధికంగా చంపబడ్డారు. కొందరు బలవంతంగా మతం మార్చబడ్డారు. వేల సంఖ్యలో ఉన్న దేవాలయాల్లో 2 లేక 3 మాత్రమే మిగిల్చి మిగిలినవన్నీ కూడా కూల్చబడ్డాయి. తర్వాత కాలంలో పాకిస్తాన్ నుండి విడిపోయిన బంగ్లాదేశ్లో కూడా ఇదే పరిస్థితి. దేశ విభజన జరిగిన కొద్ది కాలంలోనే పాకిస్తాను, చైనాలో కాశ్మీర్ను ఆక్రమించుకోవాలని చూడడము, నెహ్రూ విధానాల వల్ల కాశ్మీర్లో చాలా భూభాగాన్ని భారత్ కోల్పోవడము జరిగింది.
అదే సమయంలో విభజన సమయంలో జరిగిన ఒప్పందం ప్రకారం పాకిస్తాన్కు 57 కోట్లు ఇవ్వాలని గాంధీ నిరాహార దీక్షకు కూర్చోవడము, రూపాయి లేని సమయంలో నెహ్రూ తర్వాత ఇస్తాననడము, గాంధీ ఒత్తిడి మేరకు ఇవ్వడము జరిగింది. ఇవే గాంధీ హత్యకు ప్రధాన కారణాలు. నెహ్రూ పాలనలో రక్షణ పరంగా కీలకమైన కొన్ని ద్వీపాలను పొరుగు దేశాలకు ఉచితంగా ఇవ్వడము, భద్రతా మండలిలో శాశ్వత సభ్యుడిగా ఉండమని భారత్కు వచ్చిన అవకాశాన్ని నెహ్రూ చైనాకి కట్టబట్టము, దాని ఫలితంగా భారత్ విలువ కట్టలేనంత నష్టాన్ని మూటగట్టుకోవడము జరిగింది. పాకిస్తాన్కు సైకిళ్ళు అమ్మిన వ్యవహారంలో కుంభకోణంలో భారత్లో లంచగొండితనానికి బీజం పడి దశాబ్దాల పాటు భారత్ని ఏలింది. స్వతంత్రం వచ్చిన కొన్ని సంవత్సరాల తర్వాత కూడా సైన్యానికి బూట్లు, ఆయుధాలు ఇవ్వని కారణాలతో యుద్ధంలో ఓడిపోవడము, అంతర్జాతీయ క్రీడల్లో గెలిచే సమయంలో బూట్లు లేక వెనక్కి రావడము జరిగాయి. మరి ఇదే సమయంలో నెహ్రూ తనకు ఇష్టమైనటువంటి 555 సిగరెట్ల కోసం విమానాలు పంపి సిగరెట్లు తెప్పించుకున్న సంఘటనలు కూడా ప్రజలు చూశారు. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత హిందువుల పరిస్థితి దారుణంగా తయారైంది. హిందువులు పూజించే గోమాతలు లక్షల సంఖ్యలో చంపబడుతున్నా ఏ ప్రభుత్వమూ పట్టించుకోలేదు. అనేక దేవాలయాలు కూల్చబడ్డాయి. దేవాలయ భూములు హిందువుల హుండీలో వేయడం ద్వారా వచ్చిన దేవాదాయ శాఖ డబ్బు హిందూ దేవాలయ వ్యవస్థకు ఉపయోగపడకపోగా మైనారిటీ రక్షణ పేరుతో టీటీడీ డబ్బులు కామన్ గుడ్ ఫండ్ పేరుతో ఇతర మతాలకు పంచబడ్డాయి. భారత్లో రైల్వే, సైనిక రంగాల తర్వాత మూడవ అతిపెద్ద ఆస్తులు కలిగినది ముస్లింల వక్ఫ్ బోర్డు. నాలుగో స్థానంలో బ్రిటిష్ వాళ్ళ చేత 99 సంవత్సరాల పాటు సంవత్సరానికి ఎకరాకి ఒక్క రూపాయి లీజుకి కోట్ల ఎకరాలు పొందినటువంటి క్రైస్తవ చర్చి వ్యవస్థ. అంత ఉన్నా ఏ రాజకీయ పార్టీ కానీ నాయకుడు కానీ ఒక్క రూపాయి కానీ ఒక్క సెంటు భూమి ముస్లిము క్రైస్తవులది ముట్టుకున్న దాఖలాలు లేకపోగా ప్రభుత్వ భూముల్ని వేల లక్షల ఎకరాలు ఈ రెండు మతాలకు ఇచ్చి కొంతమంది ఆక్రమించుకున్నారు. ఏ దేశస్తులైనా హిందువులకు ఏం మిగిలింది అంటే కష్టాలు, కన్నీరు, అప్పులు, అశాంతి. మైనారిటీ రక్షణ పేరుతో అనేక అంశాలు రాజ్యాంగంలో చేర్చి ప్రతిదీ హిందువులకు వ్యతిరేకంగా నష్టం కలిగించేదిగా, ఇతర మతాలకు లాభము మేలు చేసేవిగా రూపొందించారు. ఓట్ల నెపంతో ఐక్యత, ఓటు బ్యాంకు లేని హిందువుల్ని అణగదొక్కి మైనారిటీ సంక్షేమ నెపంతో లక్షల కోట్లు దారాదత్తం చేశారు. మైనారిటీ విద్యా సంస్థల కారణంగా విద్యా వ్యవస్థలో హిందూ వ్యతిరేక భావజాలంతో తీవ్రస్థాయిలో జొప్పింపబడి హిందువుల చేతనే హిందూ దేవుళ్ళని, సంప్రదాయాల్ని తిట్టించారు. ఫలితంగా దేవాలయాలకు రక్షణ లేకుండా పోయి ఒక్కొక్కటి కోట్లు ఖరీదు చేసే 8 లక్షల పంచలోక విగ్రహాలు దొంగిలించబడి విదేశాలకు తరలించబడ్డాయి. గుప్త నిధుల వేట పేరుతో వేల సంఖ్యలో దేవాలయాలు కూల్చబడ్డాయి. పూర్వకాలంలో వివక్షతకు గురికాబడ్డారు అనే నెపంతో క్రైస్తవ మిషనరీలు ఈశాన్య భారత్ మొత్తాన్ని ప్రభుత్వ అండతో క్రైస్తవులుగా మార్చారు.
దీనితో పాటు పాకిస్తాను, బంగ్లాదేశ్, మయన్మార్ దేశాల నుండి అక్రమంగా వచ్చినటువంటి ముస్లింలు, రోహింగ్యాల సంఖ్య 10 కోట్లు దాటిందని ఒక అంచనా. ఇది దేశ భద్రతకు పెనుముప్పుగా, సవాలుగా మారింది. ఎస్సీ ఎస్టీల సంక్షేమం కోసం ప్రభుత్వాలు ఇస్తున్న రిజర్వేషన్లు, రాయితీలు, లోన్లు క్రైస్తవులుగా మతం మారిన వాళ్ళు రాజ్యాంగ వ్యతిరేకంగా పొందుతుండగా నిజమైన దళిత సోదరులు ఆ సదుపాయాలు పొందలేక ఇప్పటికీ పేదవారుగానే ఉండిపోయారు. ఎస్సీ ఎస్టీలకు ఏమాత్రం న్యాయం జరగడం లేదు. కారణం, వాళ్ళు ఎక్కడో కొండల్లో, గిరిజన ప్రాంతాల్లో ఉంటూ వారికి ఓటు హక్కు లేకపోవడం, ఉన్నా వేయలేకపోవడం, వేసినా వాటి సంఖ్య లాభదాయకంగా ఉండకపోవడం మాత్రమే. ఇలా స్వతంత్ర భారతదేశంలో 2014 వరకు హిందువులు నరకాన్ని చూశారు. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా మేలుకోండి. ఇప్పటికైనా సరే మీ చుట్టూ జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులను కూడా అంచనా వేసుకుని మీరు ఇప్పటికైనా సరే మేలుకోపోతే భవిష్యత్తులో భారతదేశం అనేటటువంటిది హిందూ దేశంగా ఉండేది, హిందువులు అక్కడ నివసించేవారు అని చరిత్ర పుస్తకాల్లోకి ఎక్కక తప్పదు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.